మెగాస్టార్ చిరంజీవి రెండు వేల రెండు నాటి ఇండస్ట్రీ హిట్ మూవీ ఇందిరా నూట యాభై రోజుల కేంద్రాల వివరాలు హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం వైజాగ్ జ్యోతి అనకాపల్లి సత్యనారాయణ ఏలూరు సాయిబాలాజీ భీమవరం శ్రీ సత్యనారాయణ తణుకు లక్ష్మి రాజమండ్రి స్వామి కాకినాడ పద్మప్రియ మండపేట రాజరత్న అమలాపురం శ్రీ వెంకటరమణ తుని శ్రీరామ కొత్తపేట శ్రీ లక్ష్మీనారాయణ పెద్దాపురం శ్రీ సత్య విజయవాడ అప్సరా మచిలీపట్నం కృష్ణకిషోర్ ఉయ్యూరు శాంతి తిరువురు వెంకటేశ్వర గుంటూరు నాజ్ డీలక్స్ తెనాలి ప్రియా డీలక్స్ చీరాల భవానీ రేపల్ల శ్రీ బసవేశ్వర చిలకలూరుపేట నాగార్జున కళామందిర్ నరసరావుపేట శ్రీ కృష్ణ చిత్రాలయ నెల్లూరు కనకమహల్ షిఫ్టింగ్ తిరుపతి దేవేంద్రమహల్ షిఫ్టింగ్ మదనపల్లి రవి పలమనేరు మంజునాథ నగరి శాంతి షిఫ్టింగ్ కుప్పం మహాలక్ష్మి అనంతపురం శాంతి హిందూపూర్ లక్ష్మి ధర్మవరం వరలక్ష్మి తాడిపత్రి విజయలక్ష్మి కదిరి సంగం కడప లక్ష్మీరంగ షిఫ్టింగ్ కర్నూలు రాజ్ నంద్యాల రాజ్ ఆదోని సత్యం గ్రూప్ ధోన్ రాజా బెంగళూరు ల్యాండ్